అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు భవిష్యత్తులో ఆర్థికంగా అభివృద్ధి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణంలో ఊహించిన దానికి మించిన ఇబ్బందులు ఎదురవుతాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈ రోజు మంచి దైవ దర్శనం లభిస్తుంది. క్రమశిక్షణ లేకుండా పనులు చేయడం వల్ల కోపం పెరుగుతుంది. భార్యాభర్త మధ్య కోపం భావోద్వేగాలను అడ్డుకుంటుంది. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. మీ సంబంధం మరింత బలపడడానికి మీ భాగస్వామితో బహిరంగంగా మాట్లాడండి. పుణ్య ఫలాలు లేకపోతే మీ పరిణామాలు ప్రగతిలో నెమ్మదిగా ఉంటాయి. ఈ రాశి వారు కుటుంబ సంబంధాలను బలంగా నిలుపుకోవడం పెద్ద బాధ్యత. మీరు చేసే వినోదానికి ఖర్చు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. చిన్న చిన్న ఖర్చులు పిల్లల ఆశయాలను నెరవేర్చడంలో ఉపకరిస్తాయి. మంచి పాఠశాలలు మరియు విద్యార్హతలు పిల్లలకు మంచి భవిష్యత్తును అందిస్తాయి. పిల్లల విజయాలు వారి కుటుంబానికి గౌరవం మరియు సంతోషాన్ని తెస్తాయి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల కష్ట సమయంలో దేవుడి కృపతో సమాధానం దొరుకుతుంది. మీ సహోద్యోగులు మీకు సహాయం చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేస్తారు. కర్మ ఫలితాలు మీ జీవితంలో శాంతి మరియు ఆనందాన్ని తెస్తాయి. రాహుకాలం చూడకపోవడం వల్ల మీ పనులు ఆగిపోవచ్చు. ఈ రోజు కుటుంబానికి చెందిన వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యల కారణంగా మీరు కొన్ని చింతలను కలిగి ఉండవచ్చు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు అందుతాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల మనోధైర్యం ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. ఈ రాశి విద్యార్థులు చదువును నిర్లక్ష్యం చేస్తే రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. మీరు ఎప్పటికైనా మనసు పెట్టి గట్టిగా ప్రయత్నించండి. మీరు అనుకున్నది సాధిస్తారు. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారు మనశ్శాంతి లేకపోవడం వల్ల తక్షణ నిర్ణయాలు తీసుకోవడంలో ఆటంకాలు వస్తాయి. వివాహం కాని వారికి మీ భాగస్వామి త్వరలోనే మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల ఇతరులు మీపై అసహనం పెంచుకుంటారు. ఈ రోజు ఒక స్త్రీ వల్ల గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య ఆర్థిక విభేదాలు పెరిగి వారి సంబంధం ప్రభావితం అవుతుంది. ఈ రాశి వారికి కొంత ఆందోళన వ్యక్తిగతంగా అనుకూలమైన మార్పును తెస్తుంది. కుటుంబ అవసరాలు తీర్చడం మన విజయానికి దారి తీస్తుంది. ఈ రోజు సోదరులతో స్థిరాస్తి వివాదాల్లో విజయం లభిస్తుంది. మీ అత్తమామల ప్రేమ సంరక్షణ కుటుంబం బలపడేలా చేస్తుంది. మీ చెడు కర్మలు సమాజానికి మరియు ప్రపంచానికి నష్టం తేవచ్చు. కేటాయించిన బడ్జెట్ను అధిగమించడం అప్పుల భారాన్ని తెస్తుంది.
కావున వృధా ఖర్చులు చేయకండి. అత్తమామల అణచివేత కుటుంబ సభ్యుల మధ్య అశాంతిని కలిగిస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. మీ శత్రువులు మీ ఆర్థిక పరిస్థితిపై దెబ్బ కొట్టేందుకు కుట్రలు చేస్తారు. వాతావరణ మార్పు వల్ల మీరు భారీ సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. తల్లిదండ్రుల ఆస్తి పంచుకోవడంలో కొన్ని న్యాయపరమైన సమస్యలు నెలకొంటాయి. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడంలో ముందు చూపు ప్రదర్శించండి. ఈ రోజు ఈ రాశివారు ఒక స్త్రీ వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశివారు మీకు వచ్చే డబ్బు గురించి కానీ మీకు ఉన్న ఆస్తుల గురించి కానీ ఎవరికి చెప్పకండి. ఈ విధంగా మీరు చెప్పడం వల్ల వారి యొక్క చెడు దృష్టి మీ మీద పడడంతో మీకు చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీ జరిగే పనులు ఆగిపోవచ్చు, వచ్చే డబ్బు ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు వచ్చినా కానీ అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది. ఆరోగ్యంలో సమస్యలు, చిన్న చిన్న విషయాలకు గొడవలు, మీ జరిగే పని ఆగిపోవడం, ఈ విధంగా అన్ని రకాల సమస్యలు మీకు ఎదురవుతూనే ఉంటాయి. ఈ విధంగా వారి యొక్క చెడు దృష్టి నుండి మీరు బయటపడడానికి ప్రయత్నించండి. మీరు మీకు ఉన్న ఆస్తుల గురించి కానీ వచ్చే డబ్బు గురించి కానీ ఎవరికి చెప్పకండి. సీక్రెట్ మెయింటైన్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4, అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.